దీపని ఇంట్లోంచి గెంటేయాలనుకున్న జ్యోత్స్నకు దీప నా కన్న కూతురు అంటూ దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన దశరథ్. ఇంతకు ఏం జరిగింది? దశరథ్ జ్యోత్స్నకు షాక్ ఇవ్వడం ఏంటి? అసలు జ్యోత్స్న దీపని ఎందుకు గెంటేయాలనుకుంది? మరి అలా గెంటేయాలనుకున్న జ్యోత్స్నకు దశరథ్ ఇచ్చిన షాక్ తో ఏం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక జ్యోత్స్న అయితే ఎప్పుడైతే దీప నాన్న అంటూ దశరథ్ని పిలిచిందో అది తట్టుకోలేకపోతూ ఉంటుంది, జీర్ణించుకోలేకపోతుంది. ఇక పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి ఎందుకే అంతలా ఇదైపోతున్నావు, అదేదో కంగారులో పిలిచేసిందనుకో అని చెప్పనంటే అది కంగారులో పిలవలేదు, కరెక్ట్ గా పిలిచింది, అందుకోసమే ఇంత టెన్షన్ పడుతున్నాను అని చెప్పని అంటుంది. కరెక్ట్ గా పిలవడం ఏంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే ఏం లేదులే నువ్వెళ్ళు అని చెప్పి పంపించేస్తుంది. ఎలా అయినా సరే దీపని ఇంట్లోంచి బయట గెంటేయాలని, అసలు పని చెయ్యొద్దని చెప్పాలని అనుకుంటుంది. అలా అనుకున్నటువంటి జ్యోత్స్నకు దీప వెళ్లే రకం కాదు అని చెప్పి గుర్తుకొచ్చి ఇక ఎలా అయినా సరే కార్తీక్ మాత్రమే ఇక్కడ పనిచేసేలా చేసుకోవాలి అని చెప్పేసి సుమిత్ర దగ్గరకు వెళ్లి కూర్చుంటుంది. అమ్మా, నాన్న అని దీప పిలవడం నాకు నచ్చలేదు, ఇక దీప ఈ ఇంట్లో పనిచేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇవాళ నాన్న అని నాన్నని పిలిచింది, రేపటి రోజున అమ్మ అని నిన్ను పిలుస్తుంది, అప్పుడు అప్పుడు నా మనసు ఎంత బాధపడుతుంది. ఇప్పటికే నేను ఇంతవరకు నాన్న అని తను పిలిచిన ఆ పిలుపు నుంచి కోలుకోలేదు తెలుసా అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాటలతోటి సుమిత్ర అయితే ఏం మాట్లాడుతున్నావే, అసలు అది నాన్న అని పిలిచినంత మాత్రాన ఏమైపోయిందని అని చెప్పని అనేసరికి, లేదమ్మా ఇది నేను స్పేర్ చేయలేకపోతున్నాను, అసలు తనెవరమ్మా మా నా తండ్రిని పట్టుకుని నాన్న అని పిలవడానికి అంటూ సుమిత్రకి ఉన్నవి లేనివి ఎక్కేసి మొత్తానికైతే సుమిత్ర అందరి ముందు దీపని ఇంట్లోంచి వెళ్లిపోయామనే పరిస్థితి తీసుకొస్తుంది. ఇక అలా అందరి ముందు సుమిత్ర అయితే దీపతోటి రేపటి నుంచి నువ్వు పనిలోకి రానక్కర్లేదు, నీ భర్త మాత్రమే వచ్చి పనిచేస్తాడు అని చెప్పని అంటుంది. వెళ్ళు వెళ్ళు దీప, ఇక నువ్వు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదని చెప్పి మా అమ్మే చెప్పింది కదా అంటే, కారణం చెప్పకుండా మీరు నన్ను పనిలోంచి తీసేయటం బాగోలేదండి, ఏం చేశానో చెప్పండి అనగానే, మా నాన్నని నాన్న అని నువ్వు పిలిచావు, అది నేను తట్టుకోలేకపోతున్నాను, అది నా వల్ల కావట్లేదు, ఎన్ని రకాలుగా నేను పోనీ అనుకుందామన్నా నేను దాన్ని స్పేర్ చేయలేకపోతున్నాను అని చెప్పేసేసి అంటుంది ఇక జ్యోత్స్న. ఈలోపు దశరథ్ వచ్చి ఏమైంది, నాన్న అని పిలిచినంత మాత్రాన ఏమైనా అయిపోతుందా అని అంటూ ఉంటాడు. ఏమైనా అయిపోతుందా అవ్వదా అని కాదు డాడ్, నా వల్ల అయితే కావట్లేదు అని చెప్పేసేసి ఇక జ్యోత్స్న కూర్చుని ఏడుపు ముఖం పెడుతుంది. అలా పెట్టేసరికి నాన్న మీరు లోపలికి వెళ్ళండి, సుమిత్ర నువ్వు కూడా లోపలికి వెళ్ళు, నేను జ్యోత్స్నతో మాట్లాడతాను అని చెప్పేసేసి, ఏంటి జ్యోత్స్న ఇప్పుడు దీప ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాలా అని చెప్పని అంటే, అవును డాడ్ దీప ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని అనగానే, ఎందుకు వెళ్ళిపోవాలి అని అడుగుతాడు. ఎందుకంటే మీ కన్న కూతుర్ని నేను కాబట్టి, తను కాదు కాబట్టి, కానీ మిమ్మల్ని నాన్న అని పిలిచింది కాబట్టి అని అనగానే, ఒకవేళ తనే నా కన్న కూతురైతే అని చెప్పని అంటాడు. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. తనే నా కన్న కూతురైతే తను నన్ను నాన్న అని పిలవడంలో తప్పులేదు కదా అని అంటాడు. అదేంటి డాడ్ తనెందుకు మీ కన్న కూతురు అవుతుంది అని చెప్పని జ్యోత్స్న అంటే, తను ఎందుకు నాకు కన్న కూతురు అవుతుందో, తను నాన్న అని పిలిచినందుకు నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావో ప్రతిదీ నీ మనస్సాక్షికి తెలుసు. నా అంతట నేనే బయట పెట్టే పరిస్థితి తీసుకురాకు. సైలెంట్ గా ఉండి ఏ గొడవ చేయకుండా దీప పని దీపని చేసుకొని, నా నోటితో నేను నిజాలు మాట్లాడటం మొదలు పెట్టానంటే కన్ఫర్మ్ గా నువ్వు బాధపడతావు. బాధపడటమే కాదు, దేనికోసమైతే నువ్వు ఇంతలా ఆరాటపడుతున్నావో ఆత్రపడుతున్నావో అది నీకు దక్కకుండా లేకుండా పోతుంది. జాగ్రత్త. సైలెంట్ గా వెళ్ళి నీ పని నువ్వు చేసుకో, దీప పని దీప చేసుకుంటుంది, దీప జోలికి నువ్వు వెళ్లకు అంటాడు. జ్యోత్స్నకి దశరథ్కి నిజం తెలిసిపోయిందని అర్థమైపోయి సైలెంట్ గా లోపలికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఏమాత్రం రప్చర్ చేసినా దశరథ్ అక్కడ నిజం బయట పెట్టేస్తాడు. అలా బయట పెడితే నెక్స్ట్ తన పరిస్థితి ఏంటి? రోడ్డు పాలవటం తప్ప ఇంకేముండదు. అందుకోసం ఆలోచిస్తూ లోపలికి వెళుతుంది జ్యోత్స్న. ఇక అప్పుడు దీప నాన్న అంటూ దగ్గరకు వస్తుంది. అమ్మ దీప, నీ పన్ను నువ్వు చేసుకో, సమయం వచ్చిన రోజున ఏం చేయాలో నేను చేస్తాను అని అంటాడు దశరథ్. ఇక కార్తీక్ వచ్చి thanks మావయ్య అంటే, నేనే నీకు thanks చెప్పాలరా, నిజా నిజాలు నాకు తెలిసేలా చేశావు, నా కన్న కూతుర్ని నేను తెలుసుకునేలా చేశావు. ఎందుకు జ్యోత్స్న ప్రవర్తన ఇలా ఉందో, జ్యోత్స్న రక్తం నా రక్తం ఒకటి కాదు అనే విషయాన్ని నేను తెలుసుకోవడానికి అవకాశం కల్పించావు, చాలా thanks రా కార్తీక్ అని చెప్పేసి దశరథ్ కార్తీక్ ని దీపని దగ్గరకు తీసుకుంటాడు. ఇక దీప లోపలికి వెళ్లి చాలా సంతోషంగా పాయసం చేసి అందరికీ పెడుతుంది. దశరథ్ అయితే ఇంకా బాగుంది, చాలా బాగుంది అంటూ తింటూనే ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you.